శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. కృష్ణాయ గోవిందాయ గోపీజనవల్లభాయ పరాయ పరమపురుషాయ పరమాత్మనే పరకర్మ మంత్రతంత్ర యంత్ర ఔషధాస్త్ర శస్త్ర సంహర సంహర మృత్యోర్మ్రోచయ మ్రోచయ ఆయు వర్ధయ వర్ధయ కుంభట్ పరబ్రహ్మణే జీప్చే జ్వాలా పరితరాయ సుదర్శనాయ ఓం ఫట్ స్వాహ. మహాదేవభ్యే నమో నమః. పార్వతీ పరమేశ్వరానుగ్రహకటాక్షఫలసిద్ధ్యర్థం. జూన్ నెలలో ఈ 12 రాసుల వారికి ఏ విధమైనటువంటి సంచారణలు జరుగుతాయి, ఏ విధమైన అవకాశాలు లభిస్తాయి, ఆర్థికంగా ఎవరు లాభపడుతున్నాము, ఆరోగ్యపరంగా ఎవరికి ఇబ్బందులు కలుగుతున్నాయి, ఆకస్మికమైనటువంటి ధనం ఎవరికి వస్తుంది, ఏ ఏ రాశి ఫలితాలు వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు జరుగుతున్నాయి అనే విషయాన్ని క్లుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. అయితే ఈ 12 రాసుల వారికి కూడా గురుస్థానము, రవిస్థానములు వేరే వేరే 8, 11వ ఇంట స్థిరత్వంలో ఏర్పడడం వల్ల జరిగేటువంటి ప్రస్తావనలు, మార్పులు, అదేవిధంగా మీరు తీసుకునే ఏ నిర్ణయమైనా సరే ఏ విధంగా ఉంటుంది అనేటువంటి దాన్ని మీకు వివరిస్తూ తగు పరిష్కారాలు పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా చిన్న చిన్న రెమెడీస్ మీ కొరకు వివరిస్తూ ఆ యొక్క గండాల నుంచి, ఆ సమస్యల నుంచి కూడా మిమ్మల్ని గట్టెక్కించడానికి సర్వదా నారాయణుడు మీకు దోహద చేస్తాడని ఈ 12 రాసుల్ని కూడా యథాశక్తానుసారం నా జ్ఞానాన్ని ఉపయోగించి మీకు తెలియజేయడానికి మీ ముందుకు రావడం జరుగుతుంది. యావతో పరమేశ్వర దేవభ్యే నమో నమః. తదుపరి మిథున రాశివారు. మిథున రాశి వారికి జూన్ 6వ తారీఖు నుంచి మిశ్రమైనటువంటి ఫలితాలు ఏర్పడేటువంటి అవకాశం కలుగుతుంది. అంతేకాకుండా ఈ జూన్ 6 తర్వాత ఎవరైతే విద్యార్థులు విదేశాలు వెళ్దాము అనుకుంటున్నారో వారికి మంచి అవకాశం లభించి అనుకోకుండా మిమ్మల్ని మేము తీసుకొస్తాము అనేటువంటి ఒక స్థాయిని ఏర్పరచుకోవడం జరుగుతుంది. మాటకు విలువ పెరగడం, మీ యొక్క స్థితిగతులు అనేటువంటి పూర్తిగా మారడం అనేటువంటిది 6వ తారీఖు తదనంతరం నుంచి జరుగుతుంది. ఆరోగ్యం పట్ల జూన్ 8వ తారీఖు నుంచి 14వ తారీఖు వరకు కూడా ఆరోగ్యం మీద చాలా జాగ్రత్త అనేటువంటిది వహించాలి. శని అంతర్ధంలో చంద్రుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశం నడుస్తూ ఉంటుంది. ఈ యొక్క mithuna rasi వారు తమ ఆలోచనలు ఏదైతే ఉన్నాయో వాటికి ఆచరించడానికి మంచి వ్యవస్థ అనేటువంటిది జూన్ నెలలో ఏర్పడుతుంది. అంతేకాకుండా గర్భిణీ స్త్రీలు ఎవరైతే ఉంటారో సత్సంతానం కలుగుతుంది. వివాహం కావాలనుకున్న వారికి వివాహం అయ్యేటువంటి ఆలోచన ఈ నెలలో విరమించుకోవడం మంచిది. ఇక జూన్లో ఎవరైతే సంతానం కొరకు చూస్తున్నారో వారికి సంతానం కలిగేటువంటి అవకాశం మెండుగా కనబడుతుంది. ఈ 22వ తారీఖు తర్వాత నుంచి గురుడు, బుధుడు, శుక్రుడు ముగ్గురు కూడా ఏకస్థ స్థలంలో ఐదో ఇంట చూడటం వల్ల వీరికి అనుకున్నటువంటి ఫలితాలను చేదిక్కించుకునేటువంటి అవకాశం, ఒక నమ్మకం అనేటువంటిది ఏర్పడుతుంది. ఆరోగ్యం స్థిరత్వంగా ఉంటుంది. ఎప్పటి నుంచో మీరు ఇబ్బంది పడుతున్నటువంటి ఆరోగ్య సమస్య అనేటువంటిది పరిష్కారం అవుతుంది. అంతేకాకుండా ఈ రాశివారు ఖచ్చితంగా ప్రతి నిత్యము కూడా హనుమతారాధన చేయండి. జూన్ 24వ తారీఖు నుంచి 29 వరకు కూడా ప్రమాదాలు జరిగేటువంటి అవకాశం ఏర్పడతాయి. ఎముకలకు సంబంధించి చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క రాశివారు ప్రత్యేకించి తమ మనోవాంఛ కోరికలు కానీ ఏదైతే ఉన్నాయో అవి బయటికి తెలియజేయకుండా ఉండడం మంచిది. కోర్టు సంబంధిత వ్యవహారాలకు పరిష్కారం లభిస్తుంది. మీరు ఇంతకుముందు పోగొట్టుకున్నటువంటి విశేషమైనటువంటి నగలు కానీ, వస్తువు కానీ, విలువైనటువంటి ఆభరణాలు కానీ అవి మళ్ళా మీకు తిరిగి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది. అతన్మార్గం ప్రతినిత్యము కూడా హనుమత్ స్మరణ చేయడం వల్ల జూన్ నెలలో మీరు అనుకున్నటువంటి ఏ పనులైతే ఉన్నాయో అవి నెరవేర్చడానికి వ్యక్తులు మీ ఎదురుగా వచ్చి సమస్యకి పరిష్కారం అనేటువంటి చూపిస్తూ ఉంటారు. విద్యార్థులకి మంచి ఫలితాలు ఏర్పడుతూ, రాజకీయంలో ఉన్న వారికి కూడా ఒక మంచి స్థితిగతులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఎవరైతే ఎప్పటి నుంచో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వారు మీ స్థితి మార్చుకునేటువంటి వ్యవస్థను ఏర్పరచుకుంటూ ఉంటారు. ఈ రాశి వారు జూన్ 24 తర్వాత వ్యాపారానికి శ్రీకారం చుట్టడం మంచిది. ఏ వ్యాపారం ప్రారంభించుకున్నా సరే 24 తర్వాత నుంచి 28 లోపు ప్రారంభానికి శ్రీకారం చుట్టుకోండి. ముఖ్యంగా మీరు ఎదురు ఉండడం కంటే బినామీగా ఎవరినైనా పెట్టుకుని మీరు ఏర్పాటు చేసుకోవడం చాలా ఉత్తమం.
ఈ 29వ తారీఖున మీకు సంబంధితమైనటువంటి ఆస్తులు కానీ లేదా దూరం అయిపోయినటువంటి వ్యక్తులు కానీ మీ దగ్గరికి చేరడం అనేటువంటిది జూన్ 29వ తారీఖున జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ నెలంతా కూడా మీరు చేసేటువంటి ఆనందభరితమైన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటిలో రెట్టింపు ఉత్సాహంతో పాల్గొనడం, ఆహా వీడు లేకపోతే మనం ఏమీ చేయలేమే అనేటువంటి విధానానికి రావడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఈ రాశివారు ఈ నెలంతా కూడాను ఉన్నతమైనటువంటి ఆలోచన కలిగి ఉండడం వల్ల బెల్లం చుట్టూ ఈగల్లా నీ దగ్గర ధనం ఉంది అని చెప్పి గ్రహించుకుని అందరూ నీ దగ్గరికి వస్తూ ఉంటారు. ధనాన్ని అప్పు ఇవ్వడం అనేటువంటిది ఈ నెలలో చెయ్యొద్దు. ఎవరైతే మీరు అప్పు తెచ్చుకుంటారో మీ అప్పు పూర్తిగా తీరేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఈ రాశివారు ప్రతి నిత్యము హనుమత్ స్తోత్రాన్ని పఠించుకోండి, మంచి ఫలితం అనేటువంటిది ఏర్పడుతూ ఉంటుంది. మిథున రాశి వారు ఉన్నతమైనటువంటి మనోవాంఛలను పొందడానికి గాను జూన్ నెల మంచి అవకాశాలు ఏర్పడుతుంటాయి. రవి స్థానము, అదేవిధంగా శని, కేతు ఈ మూడు స్థానాలు మూల త్రికోణం నుంచి చూడడం వల్ల మీ యొక్క కోరిక ఏదైతే ఉంటుందో అది ఖచ్చితంగా నెరవేరేటువంటి అవకాశం జూన్ 25 నుండి జూలై 3వ తారీఖు లోపు మీ యొక్క కలలను సాకారం చేసుకునేటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది.